ఆదిత్య, అదేంటమ్మా నేను నడవలేకపోతున్నాను, చేతులు కదిలిస్తున్నాను కానీ ఎందుకు లేవలేకపోతున్నాను అని అంటూ ఉంటాడు. అప్పుడు ఏడుస్తూ పక్కకి వెళ్తూ ఉంటుంది. సునంద, అదేంటి నాన్న అమ్మ అలా ఏడుస్తూ ఉంది, డాక్టర్ ఏం చెప్పారు అని అడుగుతూ ఉంటాడు. ఏం లేదురా, నీకేం కాలేదు, మరి నేనెందుకు నడవలేకపోతున్నాను అని అంటూ ఉంటాడు. నీకు ఏం కాలేదురా, నీ వెన్నుముకకి బాగా దెబ్బ తగలడం వల్ల నువ్వు కొన్ని రోజులు నడవలేకపోవచ్చంట, ఇప్పుడే నువ్వు కదిలించకూడదు అని చెప్పారు అని అంటూ ఉంటాడు. అవునా, మరి నేనెందుకు నా కాళ్ళు నరాల స్పర్శ తెలియడం లేదు అని అంటుంటే, అదా నీకు ఇప్పుడే ట్రీట్మెంట్ ఇచ్చారు కదా, ఆ మందుల ప్రభావం వల్ల నీకు అలా అనిపిస్తుంది అంతే, కొన్ని రోజులు అలానే ఉంటుంది, ఆ తర్వాత మంచిగా ఉంటుంది అని అనడంతో, అవునా నేను ఇంకేదో అనుకొని భయపడ్డానమ్మా అని అంటూ ఉంటాడు. అవును అలేఖ్య ఏదమ్మా, అలేఖ్యని పిలవండి అని అంటూ ఉంటాడు. ఇప్పుడు నువ్వు రెస్ట్ తీసుకోరా అనగానే, లేదమ్మా నాకు అలేఖ్యని చూడాలని ఉంది, ఇక్కడ చాలా బోరింగ్గా ఉంది, అలేఖ్య ఉంటే టైమే తెలియదు అని అంటుంటే, సరేరా నీ సంతోషం కోసం ఈ అమ్మాయి ఏదైనా చేస్తుంది, నీ సంతోషమే నాకు కావాలి అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక జీవన టెన్షన్ పడుతూ ఉంటే అప్పుడే ఇక జడ్జ్ గౌరీ ప్రసాద్ జీవనని చేపట్టుకుంటాడు. ఒక్కసారిగా ఉలిక్కి పడుతూ ఉంటుంది. ఏంటి జీవన అలా భయపడ్డావు అని అంటుంటే, అదే అమ్మ గురించి భయపడ్డాను అని అంటుంటే, మీ అమ్మ గురించి నువ్వు భయపడతావు కరెక్టే, మీ అమ్మ కేసు కోసం వాళ్ళు రాజీ పడ్డారని చెప్పాను కదా అని గౌరీప్రసాద్ అంటుంటే, రాజీ పడ్డింది సిఐ గారితో కానీ అమ్మ నాన్నతో కాదు కదా అని అంటూ ఉంటుంది. నాకు ఈ కేసు ఇంకా ఉంది కదా అందుకే భయంగా ఉంది అని జీవన అంటూ ఉంటుంది. ఇప్పుడు ఏమంటావు జీవన, ఒకసారి మనం హాస్పిటల్కి వెళ్ళి తనని చూసొద్దాం అని జీవన అంటుంటే, నువ్వు చెప్పేది కూడా కరెక్టే కానీ మీ అమ్మ నాన్నకు చెప్పకుండా వెళ్తే బాగుండదు అని చెప్పి అంటుంటాడు. ఇక అప్పుడే జ్యోతి సూర్యలు వస్తూ ఉంటారు. అదిగో మీ అమ్మ నాన్నలు వచ్చారు, వాళ్ళతో మాట్లాడదామని చెప్పి వెళ్తూ ఉంటాడు. సూర్య కుట్టి ఎంగేజ్మెంట్ ఎలా జరిగింది అని అడుగుతూ ఉంటాడు. బాగా జరిగింది అని సూర్య చెప్తూ ఉంటాడు. అప్పుడే ఇక యామిని, ఇంకెందుకు కోరి కోటేశ్వరాలు సమాధానం చేసుకుంటున్నారు కదా అని అంటూ ఉంటుంది. ఆ పెళ్ళెప్పుడు అని ఇందుమతి అడుగుతూ ఉంటుంది. వచ్చే సోమవారం నాన్నగారు అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఓహో, ఆ కుట్టికి రాజయోగం నక్కతోకలా పట్టింది, ఎక్కడ పుట్టిందో తెలియదు. ఇక ఇందుమతి మనసులో ఇక్కడే పుట్టింది, ఎవరికి పుట్టిందో తెలియదు, జ్యోతి సూర్యులకే పుట్టింది అని మనసులో అనుకుంటూ ఉంటుంది. కానీ దానికి కోటేశ్వర సంబంధం కుదిరింది. సింహాద్రి పద్మమ్మ బట్టలు కొనడం కూడా డబ్బు లేవు, అలాంటిది ఇప్పుడు కోటేశ్వరుల ఇంటి కోడలు అవుతుంది, దానికి రాజయోగం అదృష్టంలా తలిగింది అని. కానీ ఈ జీవనకి ఎటు పోతుందో తెలియదు అంటుంటే ఇక జడ్జ్ గౌరీప్రసాద్ చాలా ఆపమ్మ, అయినా ఒకరికి అదృష్టం వచ్చిందంటే వాళ్ళని హేళన చేయకూడదు. అదృష్టం వస్తే పొగడాలి, అంతేకాని వాళ్ళని చులకన చేయకూడదు. అయినా ఆస్తిపాస్తులు అంటావా, కొట్టి గుణగణాల ముందు ఆస్తిపాస్తులు కోటీశ్వరు కుచేలుతో సమానం. తన మంచి మనసే, మంచి ఆలోచనే తనకు ఆ దేవుడు ఇలా సంబంధం తెచ్చాడు. అయినా మంచి సంబంధం వచ్చింది కాబట్టి చేసుకున్నారు. జీవన కూడా ఎప్పుడు ఎవరితో కుదురుతుందో తెలియదు కదా, తనకు కూడా ఏదో ఒక రోజు మంచి జరుగుతుంది అని. ఇక సూర్య అమ్మ ఇక్కడ నాన్న కనిపించడం లేదు అని అడుగుతూ ఉంటాడు. మీ అమ్మ నా మన ఊరికి వెళ్ళింది. అవునా, ఎందుకు నాన్నగారు అని సూర్య అడుగుతుంటే, అదే పిన్ పిన్ని గారికి బాగాలేదంట, సీరియస్గా ఉందంట, అందుకే వెళ్ళింది అని చెప్పి అంటుంటాడు. అవునా, నేను ఒకసారి అమ్మకి కాల్ చేస్తా అని సూర్య అంటుంటే, లేదు సూర్య, నువ్వు ఇప్పుడు మీ అమ్మకి కాల్ చేస్తే మీ గురించి జ్యోతి కేసు గురించి అడుగుతుంది, మళ్ళీ ఈ కేసు ఎటుపోయిందో అని తెలిసే వరకు తను టెన్షన్ పడుతూ ఉంటుంది. సరేలే నాన్నగారు, నేను ఇప్పుడు అమ్మకి చేయను అని చెప్పి అంటుంటారు. అయినా సమస్యలన్నీ ఒకేసారి వచ్చి పడినట్టంటే ఇదేనేమో, ఇప్పుడు సమస్యలన్నీ ఒకేసారి వచ్చి పడ్డాయని జ్యోతి అంటూ ఉంటుంది. ఇక ఆదిత్య చూడడానికి అలేఖ్య వస్తుంది. ఇక అలేఖ్య ఏడుస్తూ ఉంటుంది. నాకేం కాలేదు అని ఆదిత్య అంటుంటాడు. నాకు నాకు ఏడుపు వస్తుంది ఆదిత్య, నేను ఇలా చూసేసరికి నాకు ఏడుపు వస్తుంది అని అంటుంటారు. డాక్టర్ ఏం చెప్పారు అని అడుగుతూ ఉంటాడు. డాక్టరా, ఇప్పట్లో నడవలేకపోవచ్చు, కానీ కొన్ని రోజులు నడవచ్చు అంతే. ఈ ముహూర్తం కావని కాకపోయినా త్వరలో ముహూర్తం పెట్టుకుందా అని సునంద అంటూ ఉంటుంది. వీళ్ళేదో దాస్తున్నట్టున్నారు, నేను వెళ్ళి డాక్టర్ని కలవాలి అని చెప్పి వెళ్తూ ఉంటాడు. ఇక డాక్టర్ దగ్గరికి వెళ్ళి, డాక్టర్ గారు ఆదిత్య గురించి తెలుసుకోవాలి మీరు అని అడుగుతుంటారు. నేను ఆదిత్య కాబోయే మామగారిని అనగానే కూర్చోండి అని చెప్పి అంటుంటారు. ఆదిత్య ప్రజెంట్ హెల్త్ ఎలా ఉంది, తన డీటెయిల్స్ మొత్తం నాకు చెప్పండి అని అంటూ ఉంటాడు. ఆదిత్య గురించి నేను వాళ్ళ అమ్మ నాన్నకి చెప్పాను. ఆదిత్య ఎప్పుడు నడుస్తాడో తెలియదు, ఇక జీవితంలో నడుస్తాడో లేడో, ఎప్పుడు కోలుకుంటాడో తెలియదు. అవునా, ఆదిత్య ఇప్పట్లో నడవలేకపోవచ్చా? అవును, ఇప్పట్లో తను నడవలేకపోవచ్చు, కానీ ఎప్పుడు నడుస్తాడో మాత్రం గ్యారంటీ ఇవ్వలేము. అయితే ఈ పెళ్ళి జరగకపోవడం మంచిదేమో, ఈ పెళ్ళి చేసుకుంటే మా అమ్మాయి జీవితం నాశనం అవుతుంది అని చెప్పి ఇక వెళ్తూ ఉంటాడు. ఇక రూమ్లోకి వచ్చి అలేఖ్యతో, నువ్వు ఇలా బాధపడుతూ ఉంటావు ఇక్కడ ఉండి, పదా వెళ్దాం అని చెప్పి అంటుంటాడు. ఇక బయటికి వస్తుంటే మీరు వెళ్ళి కారులో కూర్చోండి అని చెప్పి అలేఖ్య వాళ్ళమ్మని అంటుంటారు. ఈ పెళ్ళి జరగదు అని సునందతో చెప్తుంటాడు. అదేంటి అన్నయ్య గారు ఏం మాట్లాడుతున్నారు? అవును, ఈ పెళ్ళి జరగదు, మీ ఆదిత్య జీవితంలో నడవలేడంట కదా, తనకి ఎవరు పెళ్లి చేసుకుంటారు? మీరు అబద్ధం చెప్పి నా కూతురికి ఈ సంబంధం చేయాలని చూస్తున్నారా అయ్యో అలా కాదు, ఆదిత్య నడుస్తాడు, నా కొడుకు ఏం కాలేదు, తను త్వరలో నడుస్తాడు. ఇంకెప్పుడు నడుస్తాడు? పది సంవత్సరాల తర్వాతనా? అయినా నా కూతురు జీవితం నాకు ముఖ్యం. మీ ఆదిత్య ఎప్పుడు నడుస్తాడో నడవండి, కానీ నాకు తెలియదు, నా కూతురే నాకు ముఖ్యం, ఈ పెళ్ళి నేను జరిపించను అని అంటుంటే అలా మాట్లాడకండి, ఆదిత్య తట్టుకోలేడు, ఆదిత్య అలేఖ్య ప్రేమించుకున్నారు అని సునంద అంటూ ఉంటుంది. లేదు అయినా ఒకసారి మీరు అలేఖ్య గురించి కూడా ఆలోచించండి అని అంటూ ఉంటుంది. అలేఖ్య గురించి నేను ఆలోచించి చెప్పాను, ఒకసారి తను మర్చిపోవద్దు అంటే తను బాధపడుతుంది కరెక్టే, కానీ తర్వాత తను ఆలోచిస్తుంది అని అంటూ ఉంటాడు. ఇక అప్పుడే అలేఖ్య వస్తూ ఉంటుంది. ఏంటి నాన్న మేము మాట్లాడేది? ఆదిత్య నేను పెళ్లి చేసుకుంటాను, తను నడవలేకపోయినా సరే నేను ఆదిత్యని పెళ్లి చేసుకుంటా, నువ్వు మాట్లాడకు, నువ్వు వెళ్ళి కారులో కూర్చోవోళ్ళు అని అంటుంటే లేదు లేదు నేను ఆదిత్యని పెళ్లి చేసుకుంటాను, నువ్వేం మాట్లాడకు, ఆయన ఆదిత్యని చేసుకొని నువ్వేం బాగుపెడతావు, తను జీవితంలో నడవలేడు అని అంటుంటాడు. అయినా మీ కొడుకుని ఎవరు చేసుకోరు, తనకు కూతుర్ని ఎవరు ఇవ్వరు అని అట్టిగా అంటుంటే మీరు అలా మాట్లాడకండి, నా కొడుకుకి చులకన చేసి మాట్లాడకండి అని సునంద అంటూ ఉంటుంది. ఎవరు చేసుకుంటారు ఎవరు చేసుకోరు అని చెప్పి ఇక వెళ్తూ ఉంటుంది. నాకే ఛాలెంజ్ చేస్తాడా, ఇప్పుడు నేను నా కొడుక్కి పెళ్ళి ఎలా చేస్తానో చూడండి అని ఇక సిఐ గారికి కాల్ చేయమని చెప్పి ఇక చెప్తూ ఉంటుంది. ఇక సరే అని చెప్పి సిఐ గారితో మాట్లాడుతూ ఉంటుంది. ఇక ఆనందికి విశాల్ వాళ్ళ అమ్మ పద్మమ్మ ఇద్దరు చీరలు సెలెక్ట్ చేస్తూ ఉంటారు పెళ్ళికి. నీకు ఇది బాగుంటుందమ్మా, ఇది ఇది తీసుకో అమ్మా అని అంటూ ఉంటారు. ఇక కోటేశ్వరరావు మా కోడలికి సెలెక్ట్ చేయరా ఒకసారి అని అంటూ ఉంటాడు. వామ్మో నేను సెలెక్ట్ చేయాలా, ఈ జోలికి నేను వెళ్ళను, అమ్మని చూస్తూనే ఉన్నాను కదా అని విశాల్ అంటూ ఉంటాడు. ఇక సింహాద్రి బాబు కరెక్ట్గా చెప్పాడు అని అంటుంటాడు. అప్పుడు విశాల్ వాళ్ళమ్మ ఆ పప్పులేమో ఉడకవు, అమ్మకి సెలెక్ట్ చేయకపోయినా పిల్లానికి మాత్రం సెలెక్ట్ చేయాలి రా అని చెప్పి అంటుంటాడు. ఇక విశాల్ వెళ్ళి ఒక చీరని ఒక శారీని సెలెక్ట్ చేస్తూ ఉంటాడు. ఇక బ్లూ శారీని చూపిస్తూ ఇది చాలా బాగుంటుంది ఆనంది, నీకు నచ్చిందా అని అంటూ ఉంటాడు. అప్పుడు పద్మమ్మ నాకు బాగా నచ్చింది బాబు అని అంటుంటాడు. చూసావా అత్తగారు కూడా నచ్చింది, ఇప్పుడు ఆనందికి ఎలా ఉందో అడుగు, నాకు నచ్చిందండి అని ఆనంది చెప్తూ ఉంటుంది. ఇక మా కోడలికి సెలెక్ట్ అయింది, మరి ఆనంది నువ్వు కూడా మా అబ్బాయికి సెలెక్ట్ చేయి అని అంటూ ఉంటాడు. అంత ఇబ్బంది పెట్టకండి అని విశాల్ అంటూ ఉంటాడు. అబ్బో పెళ్లి కాకముందే ముందే వెనకేసుకొస్తున్నాడు అని కోటేశ్వర అంటుంటాడు. అంతా మా అమ్మాయి అదృష్టం అండి, మీలాంటి మామగారు దేవుడు లాంటి మామగారు మా బిడ్డకి దొరికిండు, అది నాకు ఆనందంగా ఉంది, మనసులో పొంగిపోతున్నాను ఎలాంటి ఇంటికి కోడలు కావాలనుకుంటున్నాను అలాంటి ఇంటికి కోడలు అవ్వబోతుంది. ఎల్లమ్మ తల్లి మా అమ్మకి రత్నాలు కుడిపించింది అని అంటూ ఉంటాడు సింహాద్రి. ఇక సిఐ గారు సూర్యకి ఫోన్ చేసి వాళ్ళు మిమ్మల్ని రమ్మన్నాడు కాంప్రమైజ్ అవ్వడానికి అని చెప్పి అంటుంటారు. అవునా, ఇప్పుడు రావాలా అని అంటుంటారు. మీరు జ్యోతి గారిని తీసుకొని రండి, నేను కూడా వస్తున్నా అని చెప్పి సిఐ గారు అంటుంటారు. ఇక సరే అని చెప్పి ఇక సూర్య వెంటనే జ్యోతికి చెప్తూ ఉంటుంది. ఇక వెంటనే జ్యోతికి చెప్తూ ఉంటాడు. జ్యోతి వాళ్ళు కాంప్రమైజ్ అవ్వడానికి ఇంటికి రమ్మన్నారు అనగానే జ్యోతి సంతోషపడుతూ ఉంటుంది. ఇక జడ్జ్ గౌరీప్రసాద్ కూడా మీరు వెళ్ళండి, ఒకసారి మంచిగా మాట్లాడండి, నేను కూడా రావాలని అంటుంటారు. లేదు నాన్నగారు, మీరు వెళ్తే తను కోపంగా ఉంటుంది, ఎలా ఉంటుందో తెలియదు, మేమిద్దరం వెళ్తామని చెప్పి ఇక వెళ్తూ ఉంటారు.